జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఉన్నత చదువులు చదివి పోలీసు ఉద్యోగ ప్రయత్నంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొని పోలీస్ శాఖలో పూర్తి బాధ్యతలు నిర్వహించేందుకు ఎంపిక చేయబడినటువంటి ప్రతి ఒక్కరూ ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా నీతి నిజాయితీతో విధులు నిర్వహించాలని, కష్టపడి సాధించిన ఉద్యోగానికి సార్థకత తీసుకురావాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ పేర్కొన్నారు. నూతన సాయుధ దళ కానిస్టేబుళ్లతో కమిషనరేట్ కార్యాలయంలోని సమావేశ హాల్లో ఆర్ఎస్ ఏఆర్ పోలీసు విధులు గురించి మరియు క్రమశిక్షణ తదితర అంశాల గురించి పోలీస్ కమిషనర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడారు. ఈ సమావేశంలో additional D C P admin C Raju, A R ఏసీపీలు ప్రతాప్, సుందర్రావు, ఆర్ఐలు దామోదర్, వామనమూర్తి, శ్రీనివాస్, మల్లేశం, సంపత్లు పాల్గొన్నారు.
Football, okay.
ఏం ఏమరో చెప్పమ్మా ఇక్కడ.
Athletics, okay. Knowledge ఉందా ఫార్మసీ మొత్తం? మన మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు మొత్తం నువ్వే మొత్తం ఆర్గనైజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా మాబ్ ఆపరేషన్ జరిగింది, మరి చాలా మంది ఒక వందల మంది రాళ్ళు తీసుకొని కొడుతున్నారు, లేకపోతే కర్రలు తీసుకొని స్టోన్ స్టోన్ పెల్టింగ్ చేస్తున్నారు. ఎక్కువగా మాట్లాడకుండా you should be like a police officer. You are the guarding, your responsibility. వాడు అన్ని తీసుకెళ్ళి కోర్ట్ జైలు నుంచి తీసుకెళ్ళి కోర్టులో అటెండ్ చేయించి, అక్కడ కోర్టులో కార్వాయి అయిపోయిన తర్వాత మళ్ళీ జైల్లో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇలా ఒక్కొక్క వింగ్కి ఒక్కొక్క క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు గార్డ్ డ్యూటీ చేస్తున్నారు. గార్డ్ డ్యూటీలో ఇక్కడ మీకు అమ్మాయిలు అబ్బాయిలు లేకపోతే మగ ఆడ తేడా లేదు. నేను గార్డ్ డ్యూటీ, అమ్మాయిలు కూడా గార్డ్ డ్యూటీ చేస్తున్నారు, వెరీ పర్ఫెక్ట్ చేస్తున్నారు. ఇంకా ఎక్కడైతే గార్డ్స్ చేస్తున్నారో, you are you are chosen that that job. You always take a pride in that job. Whatever the job you are doing, you take a pride. Okay, take a pride in that job. Any job, whatever job you are doing, don't compare with others. Don't compare with others. If you want to compare, if you want to go for that, go for that, and uh, you select. You are, if you are selected for other uh, job, then you can go. We can leave you. There is no issue. But you are, as long as you are here, you should take the, the pride of that job. అర్థమైందా? ప్రైడ్ ఆఫ్ the job అంటే అంటే నేను ఈ జాబ్ చేస్తున్నా, నా జాబ్లో నా డ్యూటీ ఇది, నేను ఈ డ్యూటీలో ఇలా ఉండాలి, ఇలా సల్యూట్ కొట్టాలి, ఇంత స్ట్రిక్ట్గా ఉండాలి, ఇంత ఫర్మ్గా ఉండాలి, ఇంత ఇదిగా ఉండాలి, టైమింగ్ అంటే ఆ టైమింగ్తో పాటు చేయాలి అనేది మీకు అందరికీ చెప్పారు ఆల్రెడీ. ఇట్లా guard duty first turn out is important. రాగానే చూస్తే పర్సన్ నిలబడే దాని నుంచి మనం వేసుకునే డ్రెస్ ఐరనింగ్, ఆ డ్రెస్ ఐరన్ చేశారా లేదా అన్ని మన విజిట్ కార్డు, తర్వాత నేమ్ ప్లేట్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా మనం టర్న్ అవుట్ చేసుకొని రావాలి. So when you are coming out from your home, you should see in your mirror that how I'm looking. Okay, first of all you estimate yourself, first of all you adore yourself. So నీవు నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను బాగా స్టిఫ్గా ఉన్నాను, వెదర్ పర్ఫెక్ట్ ఉన్నానా, going for duty and my duty is human service. So నేను డ్యూటీ చేస్తున్నా పర్ఫెక్ట్గా చూడాలి. ఆ కమాండ్ ఇచ్చినంటే పర్ఫెక్ట్ కమాండ్ ఇవ్వాలి, ఆ వినబడాలి. ఓకే, ఎవరో ఇవ్వద్దారు అలర్ట్ చేస్తావు కదా, రామ్ కోనాథ అని ఎట్లా చేస్తారు ఎవరైనా చెప్పారా? Any anybody can stand and say how you say. Force ఉపయోగించాలి, ఎంతవరకు ఫోర్స్ ఉపయోగించకూడదు, ఎలా మాట్లాడాలి అనేది మీకు అందరూ ఆల్రెడీ చెప్పినారు. మళ్ళీ అది మళ్ళీ కూడా మళ్ళీ కూడా మీకు ఇప్పుడు రిఫ్రెషింగ్ కోర్స్ లాగా ఇట్లా లైవ్ డెమోస్ వస్తాయి. మీకు రాగానే మనకు మంచి ఆపర్చునిటీ వచ్చింది, ఏది సీఎం గారి బందోబస్తు, సీఎం గారి విజిట్. సో మీరు జాయిన్ అయిన థర్టీ జాయిన్ అయ్యారు, థర్టీ జాయిన్ అయ్యారు. మీకు థర్డ్ రోజునే మీకు డిప్లాయ్మెంట్ ఇచ్చారు. సీఎం గారి బందోబస్తు ఎలా జరుగుతుంది, ఎంత కాంప్లికేటెడ్ ఉంటుంది, ఎంత మంది జనం వస్తారు, ఎంతమందిని కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది, మీరు అందరూ లైవ్లో చూశారు. So it's a good example. So and moreover మన అందరూ మీరు ఒక్కరిని చీకటి అయినా తర్వాత three thousand six hundred vehicles వచ్చినా సీమ్లెస్గా అందరూ అందరూ బాగా డ్యూటీ చేశారు. ట్రాఫిక్ గీఫిక్ ఏ చిన్న చిన్న స్క్రాచ్ కాలేదు ఎవరికి, మనిషికి కానీ బండికి కానీ. ఓకే, ఎవరికి దెబ్బ పడలేదు ఎక్సెప్ట్ కొన్ని జాకెట్స్ తప్ప. Me and these senior officers who are sitting beside me, but every one of you have done the great job and you have to do the great job in further. ఏమన్నా అనిపిస్తే ఇమీడియట్గా V I P is a protectee. V I P తలకి ఫస్ట్ ఎవరు పెడతారు? ఫస్ట్ విఐపి తలకి ఫస్ట్ ఎవరు పెడతారు? ఫస్ట్ సిబిటి, క్లోజ్ ప్రాక్సిమిటీ గ్రూప్ అని ఉంటుంది. ఆ సిబిటి టీము ఫస్ట్ అడ్డం పెడతారు. ఫస్ట్ బుల్లెట్ తాకాల్సింది ఆయన తాకుతుంది, నాకు కాదు. If I was V I P, then we are the protectees first. If anything happens there, immediately they will cover. So ఇలా ప్రతి ఇంటికి ఒక ప్రత్యేకమైన డ్యూటీస్, రెస్పాన్సిబిలిటీస్, ఆ మేనరిజమ్స్, ఆ యాటిట్యూడ్ ఉంటుంది. ఒక ఒక టెన్ మెంబర్స్ మావోయిస్టు ఒక దగ్గర ఒక దాంట్లో ఒక గుట్ట మీద ఉన్నారు. పిన్ పాయింట్ లొకేషన్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎంతమంది పార్టీకి నేను పంపించాలనుకున్నాను, ఎంతమంది పోనీ రెడీ ఉన్నారు? కమాన్ చెప్పండి, మీలో ఎంతమంది ఆ స్పెషల్ పార్టీలో పోవడానికి రెడీగా ఉన్నారు? చేతులు లేపండి.
అందరికీ అడుగుతున్నా, మీకు అలాగే ఓన్లీ మగవాళ్ళకి సంబంధించిన చూసి చేస్తూ కూడా ఏ డ్యూటీస్ కానీ అన్ని ఏఆర్ సంబంధించిన డ్యూటీస్ అన్ని కానీ చేయాలి. దాని తర్వాత ఎట్లాంటి ఆ, ఆ, అవకతవకలు కానీ, టైమింగ్లో కానీ, తర్వాత ఏమన్నా ప్రలోభాలకు గురి కావడం కానీ జరగకూడదు. There should not be hundred percent integrity is required. Integrity means there should not be any corrupt practices in your career, and there should not be any delay of your jobs. అంటే ఏదైనా టైమింగ్ రావాలన్నప్పుడు ఇమీడియట్గా ఒక ఐదు నిమిషాలు ముందుగానే ఉండి రెడీగా ఉండాలి. అప్పుడు you will get the appreciations of the senior officers. Okay, so take all these as principles of your first career book. Then you can write today, you can you can keep on writing a diary also. So today I got this appreciation, I got the uh, I was not performing అంటే న్యూ న్యూ అసెస్ చేసుకుంటారు. టుడే not మీకు అనాలిసిస్ చేసుకొని స్క్రిప్ట్ ఇంకొకటి.